అందరికీ శుభోదయం అండి. ఈరోజు శనివారం కదా, వెంకటేశ్వర స్వామికి పూజ చేద్దామని అలాగే దేవుడి రూమ్లో బియ్యపిండితో శంఖచక్రాలు నామాలు వేసుకుని అన్నీ రెడీ చేసుకున్నాను. పూలదండతో దేవుడికి అలంకారం చేశాను. వెంకటేశ్వర స్వామికి పూలదండ వేస్తే మనకి అండగా ఉంటాడని చెప్తారు. ఉన్న పూలతోటి మంచిగా అలంకారం చేసుకున్నాను. విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ పూలతోనే పూజ చేయాలంటారు. పూలు లేనప్పుడు అందరికీ సాధ్యపడదు కదండి పూలు, అందుకని మనం అక్షింతలతో కూడా పూజ చేసుకోవచ్చు. నేను ఈరోజు ఆవాహన చెప్పి పూజ చేసుకున్నాను. ఆవాహన చెప్పినప్పుడు పువ్వు పెడతాను, అలాగే ఆసనం చెప్పినప్పుడు అక్షింతలతో చేస్తాను. అలాగే పాద్యం, అర్ఘ్యం, అలాగే శుద్ధోదక స్నానం చేసి వస్త్ర యజ్ఞం సమర్పించాను, యజ్ఞోపవీతం సమర్పించాను, గంధం పెట్టాను దేవుడికి. తర్వాత గంధం మీద కుంకుమతో అలంకారం చేశాను. అలాగే దేవుడికి అధాంగ పూజ చేశాను. కేశవాయ నమః పాదౌ పూజయామి, గోవిందాయ నమః గుల్ఫో పూజయామి, అనఘాయ నమః జానుని పూజయామి, జనార్దనాయ నమః ఊరుం పూజయామి అంటూ అధాంగ పూజ చేసుకున్నాను. తర్వాత అష్టోత్తరం కూడా చేశాను. వెంకటేశ్వర స్వామికి పూలతో పూజ చేయాలి, లేనప్పుడు అక్షింతలతో చేయొచ్చు. నేను ఇవాళ పూలతో చేశాను. అలాగే ధూపం, దీపం, నైవేద్యం, హారతి, మంత్రపుష్పం సమర్పించాను. ఈ విధంగా ఈరోజు వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నాను. ఓం నమో వెంకటేశ్వర.